జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఆర్జీ వన్ ఏరియా ఆర్సీఓ ఏ క్లబ్ లో సద్దుల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మరియు మనాలి ఠాకూర్, RG one area GM D Lalit Kumar, RG one సేవా సమితి అధ్యక్షురాలు డి అనితా లలిత్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మడత రమేష్, మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి, ఎండి ముస్తాఫా, కాంగ్రెస్ నాయకులు, ఏఐటీయూసీ నాయకులు రంగు శ్రీను, సిఎంఓఏఐ మల్లేష్, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, ఇతర అధికారులు రమేష్, చిలక శ్రీనివాస్, వేణు, శ్రావణ్, హనుమంతరావు, జితేందర్ సింగ్, వరప్రసాద్ అధిక సంఖ్యలో మహిళలు, లేడీస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
సార్ అలాగే అనిత గారు కూడా ఆ, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి.
తర్వాత గుర్తింపు సంఘం union assistant branch secretary Shri Rangu Srinivas గారు, ప్లీజ్. తర్వాత రంగు శ్రీనివాస్.
వారికి మా స్వాగతం, సుస్వాగతం. శ్రీమతి మనాలి ఠాకూర్ గారు కూడా, ఎమ్మెల్యే గారు సతీమణి గారు, వారు కూడా మరి ఇంత చక్కటి తెలంగాణ ఆడపడుచులందరి పక్షాన మరి ఎమ్మెల్యే గారికి, వారి సతీమణి గారికి కూడా స్వాగత సుమానం. మనం తొమ్మిది రోజులు శ్రీచక్రం రూపంలో బతుకమ్మను బతుకమ్మ రూపంలో ఆరాధిస్తున్నాం అన్నమాట. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులలో మరి ఈ బత ఒక్కసారి మీరు మా ఆడపడుచులందరికీ కూడా విషెస్ చెప్పండి.
బతుకమ్మ వేడుకలు వాడ వాడ జరుగుతూ ఉన్నాయి. మరి అలా ఆఫీసర్స్ కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్సీఓ క్లబ్లో ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అక్క చెల్లెలకు, పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు. చాలా గొప్పగా ఇంత పెద్ద బతుకమ్మ పెట్టి మీరు ఈరోజు మన సంస్కృతిని, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇలా కళ్ళకు కట్టినట్టుగా అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు గాను మీరు అందరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రామగుండం అద్భుతంగా సింగరేణి నగరం ఒక కనివిని ఎరగని రీతిలో గతంలో అంటే never before and ever after అన్నట్టుగా మరి సింగరేణి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చెందుతా ఉంది. విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని విభాగాల్లో అటు పవర్ ప్లాంట్స్ మరి సింగరేణి అద్భుతంగా ఇది చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మీ ప్రేమ, అభిమానం ఆప ఎవరైతే ఆదరించి ఈ రకంగా అవకాశం ఇచ్చినారో అది ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ మీరందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆ భవానీ మాత మీరు కోరుకున్న కోరికలను నెరవేరుస్తూ ఈ నగరాభివృద్ధికి సహకారం అందించే శక్తిని, ఈ రాష్ట్రాన్ని అత్యద్భుతంగా సింగరేణిని ఇంకా పది తరాలకు అన్ని విభాగాల్లో ముందు భాగాల్లో ఉండే విధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ అందరికీ దసరా పండగ విజయదశమి శుభాకాంక్షలు. మా కోరిక మేరకి బలరాం నాయక్ గారు, జిఎం గారు, గౌతమ్ గారు అందరు కలిసి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మరియు వాతావరణం ఇవాళనైతే మీ అందరికీ భవానీ మాతలు, మీరు కూడా భవానీలు అందరూ మహాలక్ష్మిలు, మీ వల్ల ఆగింది ఇది. కానీ రేపు ఎల్లుండి కూడా ఆగితే కార్యక్రమం ఉంటుంది, లేకుంటే జిఎం గారు దానిపై నిర్ణయం తీసుకుంటారని తెలియజేస్తూ మీ ద్వారా ఇక్కడున్న మీడియా మిత్రుల ద్వారా యావత్ పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, మహిళలకి, యువ మహిళలకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు.
ఇక్కడ బతుకమ్మని ఎంతో అందంగా తయారు చేసి బ్యూటిఫుల్గా it's all like a synergy to all eyes and I really thank my sister Anitha G M గారు అండ్ ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కుటుంబం, మా ఏసీపీ అన్న, మా మా స్వామి, ఎవ్రీబడి అండ్ అందరూ సింగరేణి ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న రాజ్ ఠాకూర్ గారి కుటుంబాలు అందరికీ కూడా ధన్యవాదాలు. హ్యాపీ బతుకమ్మ. ఆ, ఈ- ఈ రోజు మీ అందరికీ కూడా ఆ, దుర్గామాత బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండి మీ అందరూ హ్యాపీనెస్ తోని always you have to be happy and thank you so much. Happy Saddula Bathukamma మీ అందరికీ కూడా. Thank you so much.
Bathukamma ఉత్సవాలకి ఇక్కడికి విచ్చేసిన గౌరవ మన రామగుండం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ రాజ్ ఠాకూర్ గారు, అట్లనే మనాలి బాబీ, And all officers of R G one area G M గారు, బతుకమ్మ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. ఇదంతా మన వేదిక, దీన్ని ఎంజాయ్ చేద్దాం. ఈరోజు పన్నెండు ఒంటి గంట దాకా కూడా మనదే. ఈరోజు అష్టమి రేపటికి కూడా ఉన్నది. అట్లానే మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ వందల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం ఇది. ఈ బతుకమ్మ ఆశీస్సులు మన మీద ఉండాలని, అలాగే దుర్గామాత ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మన ఆర్జీవన్ ఏరియా అన్నింట్లో ముందుండాలని, ఆర్థికంగా ప్రొడక్షన్ పరంగా అన్ని రకాలుగా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్లో. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ thank you, thank you so much.
పేరు పేరున మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం జరుగుతున్నది. ఇది వాళ్ళ అద్భుతంగా ఉన్నది. గౌరవ ఎమ్మెల్యే గారు, మేడము ఎక్కడెక్కడనో ఎన్నో ఇన్విటేషన్లు ఉన్నా మనందరం పిలిచి ఇక్కడికి రాగానే మన కోసం అని వచ్చి ఇక్కడ గడపడం అనేది మనందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లనే ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన యూనియన్ నాయకులు ఏఐటి శ్రీ రంగు శ్రీనివాస్ గారు, అట్లనే అధికారుల సంఘం నుంచి శ్రీ మల్లేష్ గారు, మిగిలిన అధికారులకు కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇది ఒక గొప్ప సంస్కృతి. ఇది సింగరేణి కానీ ఇక్కడ సింగరేణిలో అంద అన్ని రకాల ఉద్యోగులు, అధికారులు కలిసి పనిచేస్తారు. ఆడ ఇంట్లో ఆడవాళ్ళు కనుక సహకారం లేనిది కంపెనీ ఇంత మంచిగా కాదు, ఇన్ని బాయిలు, ఇంత ఇంత ఉత్పత్తి అంత అద్భుతంగా రాదు. సో సింగరేణి దాంట్లో భాగమైనందుకు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒకటి, ఎందుకంటే ఇంట్లో ఇంట్లో సర్ది కట్టంది బాయికి వచ్చి పనిచేయడం ఉండదు, అట్లనే డిపార్ట్మెంట్కి వచ్చి పనిచేయడం ఉండదు. సో కంపెనీని లాభాలు వస్తున్నాయంటే మీ అందరి యొక్క మీ అందరి యొక్క భాగం ఉండబట్టే కంపెనీ ఇంత అద్భుతంగా నడుస్తున్నది. మనంతా ఒక కుటుంబం లాగా. ఇంకొకటి ఏంటంటే మన ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేది అద్భుతమైన పండుగ. అంటే ప్రకృతిని మన కళ్ళ ముందు చూస్తాం, మామూలుగా చూసుడు వేరు, ఇవాళ ఇట్లా ఇండ్లలో పేర్చుడు, ఇదన్నీ తీసుకొని వచ్చుడు, మీరు దాన్ని పూజ చేసుడు, తొమ్మిది రోజులు పూజ చేసుడు అనేది అద్భుతమైన సంస్కృతి. దాన్ని కాపాడుతూ మీరందరూ గత తొమ్మిది రోజుల నుంచి ఎట్లా చేస్తున్నారో అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు సద్దుల బతుకమ్మ చేసుకోవడం జరుగుతున్నది. ఇంకొకటి ఏంటంటే సార్, ఇందులో ఒక మీరు అధికారి, ఒక వర్కరు, కాంట్రాక్ట్ వర్కర్ ఏం లేదు సార్, అందరూ ఇక్కడ అన్న చెల్లెలు, అక్క చెల్లెలు లాగా పనిచేయడం అనేది, బతుకమ్మ ఆడడం అనేది ఇంకొక అద్భుతమైనది. ఇది ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఈ రకమైన సంస్కృతి అందరం కలిసి అక్క చెల్లెలాగా అన్న చెల్లెలాగా ఏదైతే ఆడున్నదో ఇది గొప్ప సంస్కృతి. అందరం ఒక దగ్గర అమ్మవారి దగ్గర వచ్చేసి ఆడి ఈ యొక్క వీటిని నిమ పంప సాగనంపుడు అనేది గొప్ప సంస్కృతి. మరొకసారి మీ అందరికీ కూడా అట్లే ఎమ్మెల్యే గారి గారికి మరి మేడంకి కూడా మరొకసారి మనందరి తరపున చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.